ఎప్పుడు తిరుగుతారో ఫోర్స్ కొరక తప్ప బ్రేక్ ఫాస్ట్ చేసి ఒక రోజు ఆర్భాటంగా రెండు స్కూల్ అలా పెట్టే ఎలక్షన్ ముంగట ఏనార్ రన్నింగ్ పార్లమెంట్ గారు బ్రేక్ ఫాస్ట్ వెటిరు రెండు స్కూల్ అలా ప్లీజ్ బ్రేక్ ఫాస్ట్ ఎలక్షన్ ముంగట ఏవేం ఉంటే పదవ ఎలక్షన్ కొరకే ఎన్ని గలగ రెండు రోజులు బ్రేక్ ఫాస్ట్ పెట్టి రెండు రోజులు బ్రేక్ ఫాస్ట్ పెట్టిరు మంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు ఆన్సర్ చెప్తానే కదా అట్లా ఉంటే మీరు మెర్ మీరు ఊహించుకున్న ఆన్సర్ చెప్పాలని చెప్పాము అధ్యక్ష ఇది ప్రభుత్వం తరపున చెప్తున్నా ఆన్సర్ నేను అడిగినంత సేపు టైం ఇచ్చాను మీరు ప్రశ్న వేసినంత సేపు టైం ఇచ్చాను చెప్తారు వచ్చారు వచ్చారు బరాబర్ ప్లీజ్ వచ్చారు చెప్తున్నా మేము మేము గురుకులాల గురుకులాల ఉన్నటువంటి అధ్యాపక వర్గాలను నియమించడం ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ తగ్గిపోయిందా ఆనాటి సంఖ్య మీకు ఏం తెలుస్తుంది చెప్పాలి ఇలా గురుకులాలకు సంబంధించి ఆర్భాటంగా ఇంతకు చెప్పినట్టుగా ఊపరిశరు అని అందరి పరిశుభా గత పది సంవత్సరాల ప్రభుత్వానికి పూర్తిగా పక్కా సూట్ అవుతుంది అధ్యక్షులు నచ్చబో నేనేం చేస్తా అడుగుతాను నేను మళ్ళీ ఒకసారి చెప్తాను అధ్యక్ష ఈ ప్రభుత్వం గురుకులాలకు సంబంధించి పాఠశాలలకు సంబంధించి అన్ని రకాలుగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అనేటువంటి విశ్వాసాన్ని సభ ద్వారా మీ అందరికీ సభ్యులకు తెలియజేస్తారు కానీ ఊరికేనే బట్టగా మీద వారేసి విమర్శలు చెప్తున్నారు జాగ్రత్త పద్ధతి ఉండాలి బీసీల గురుకులాలకు సంబంధించి మాకు శ్రద్ధనే లేదు అన్నట్టుగా అరే మీరు నవోదయ గురుకులాలకు సంబంధించి అడిగినారు నవోదయ మాదిరి గురుకులాలు లేవు మా దగ్గర ఇచ్చిన ఇంటిగ్రేటెడ్ గురుకులాలకు రెండు వందల పదహారు భవనాలు కడతా ఉన్నాం వాటన్నిటిని ఒక స్పోర్ట్స్ తో పాటుగా టీచింగ్ సంబంధించి ఇక వాళ్ళకి గబ్బా నేను అనల్సి వస్తుంది కాబట్టి దయచేసి నేను మరొకసారి కూడా కోరుతా ఉన్నా తప్పకుండా బలహీన వర్గాల సమస్యలు బిడ్డగా వాటికి సంబంధించిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే గౌరవ సభ్యులు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది కనిపిస్తే నా దృష్టికి కూడా నేను పట్టించుకోకపోతే దానికి స్పందించే హక్కున్నదని మాట్లాడుతున్నాను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్